కోవిడ్ మహమ్మారితో ప్రపంచం అతలాకుతలమైంది. లక్షలాది మంది ప్రాణాలను కోల్పోయారు. కోట్ల మందికి వైరస్ సోకింది. ప్రపంచమంతా ఇళ్లకే పరిమితమైంది. ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలు ఒక్కసారిగా కుప్పకూలాయి. వైరస్ అత్యంత వేగంగా వ్యాపించి ప్రభుత్వాలను, ప్రజలను భయాందోళనకు గురిచేసింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అత్యంత ఘోరమైన విపత్తును మానవాళి ఎదుర్కొంది. దీని నుంచి ప్రపంచ దేశాలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. ఇప్పటికీ కరోనా వైరస్ ఆనవాళ్లు చాలా దేశాల్లో కనిపిస్తున్నాయి. వైరస్ నుంచి రక్షించుకునేందుకు అవసరమైన టీకాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. దీంతో కంటికి కనిపించని ఆ రాకాసి వైరస్కు అడ్డుకట్ట పడింది. అయితే ఇప్పుడు అంతకన్నా ప్రమాదకరమైన వైరస్ చాప కింద నీరులా విస్తరిస్తోంది. ఈ డేంజరస్ బ్యాక్టీరియాను సూపర్ బగ్గా పిలుస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఈ బ్యాక్టీరియా ఇప్పుడు కలకలం రేపుతోంది. ఈ బ్యాక్టీరియా సోకితే ఎలాంటి మందులు పనిచేయవని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు సూపర్ బగ్ అంటే ఏంటి? ఏదైనా వైరస్ లేదా బ్యాక్టీరియా మనకు సోకినప్పుడు అస్వస్థతకు గురవుతాం. అలాంటి సమయంలో మనకు డాక్టర్లు యాంటీబయోటిక్స్ ఇస్తారు. వీటి వినియోగం మితిమీరితే రోగ నిరోధక శక్తి నశిస్తోంది. ఈ క్రమంలోనే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెంట్గా రూపాంతరం చెందుతోంది. ఇది కూడా ఓ రకమైన బ్యాక్టీరియానే. దీన్నే సూపర్ బగ్స్గా నిపుణులు పేర్కొంటున్నారు. ఈ సూపర్ బగ్స్ను నయం చేసేందుకు ఎలాంటి చికిత్సలు లేవని వైద్యులు తేటతెల్లం చేశారు. సర్జరీలు, క్యాన్సర్ ట్రీట్మెంట్లకు ఈ superbugs మరింత క్లిష్టంగా మారుస్తాయి. తాజాగా ఈ విషయాన్ని వాషింగ్టన్ యూనివర్సిటీకి చెందిన Institute of Health Metrics and ఎవాల్యుయేషన్కు చెందిన బృందం ఓ అధ్యయనంలో వెల్లడించింది. superbugs కారణంగా భయానకమైన పరిస్థితులు ఎదురవుతాయని అంచనా వేసింది. కొన్నిసార్లు చికిత్స చేసినా ఫలితం ఉండదని, ప్రాణాలు కోల్పోవడం ఖాయమని ఆ బృందం ఆందోళన వ్యక్తం చేసింది. ఈ superbugs కారణంగా 1990 నుంచి 2021 మధ్యకాలంలో 10 లక్షల మందికి పైగా మృత్యువాత పడ్డారని తాజా నివేదికలు చెబుతున్నాయి. ఇది కేవలం ఆరంభం మాత్రమేనని శాస్త్రవేత్తలు వివరిస్తున్నారు. అసలు ప్రమాదం ఇక నుంచి ఎదురవుతోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. superbugs సోకితే పిల్లల పుట్టుకపైన, చిన్నపాటి గాయాలపైన తీవ్ర ప్రభావం చూపుతాయట. ప్రధానంగా వృద్ధులపై ఈ బగ్స్ ప్రభావం ఎక్కువగా ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వయసు పెరిగే కొద్దీ రోగనిరోధక శక్తి బలహీనపడ్డమే అందుకు కారణమని వివరిస్తున్నారు. చిన్నారులపై ఈ సూపర్ బగ్ అంత ప్రభావం చూపదని శాస్త్రవేత్తలు తేల్చేశారు. దీనికి కారణం చిన్నారుల్లో రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉండడమే. 5 ఏళ్లలోపు చిన్నారులకు ఈ సూపర్ బగ్లతో ఎలాంటి ఇబ్బంది ఉండదంటున్నారు. సూపర్ బగ్ అనేది ఒక రకమైన బ్యాక్టీరియా. ఇటీవల ఇది భయానకరంగా వ్యాపిస్తోంది. గత 30 ఏళ్లలో ఈ సూపర్ బగ్ కారణంగా మరణాలు రెండింతలు పెరిగాయి. ఈ డెడ్లీ బ్యాక్టీరియాతో ప్రపంచానికి ముప్పు తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
వచ్చే 25 ఏళ్లలో అంటే 2050 నాటికి సూపర్ బగ్ కారణంగా 4 కోట్ల మంది మృత్యువాత పడనున్నారు. ఈ సూపర్ బగ్ను అడ్డుకోకపోతే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెంట్ కోసం ఏకంగా 1,00,000 కోట్ల డాలర్లను ఖర్చు చేయాల్సి ఉంటుంది. దీని కారణంగా ప్రపంచ జీడిపిలో 3.8% నష్టపోతున్నట్టు నిపుణులు అంచనా వేస్తున్నారు. మొత్తంగా సూపర్ బగ్స్ ప్రమాద గంటికలు మోగిస్తోంది. ఈ కేసులన్నీ ఒకే చోట నమోదు కాకపోవడంతో సూపర్ బగ్స్ గురించి ప్రజలు పెద్దగా ఆందోళన చెందడం లేదు. కానీ చాప కింద నీరులా విస్తరించి ఈ మహమ్మారి మరింత విజృంభిస్తుందని నిపుణులు ప్రమాద గంటికలను మోగిస్తున్నారు. సెప్టెంబర్ 26న ప్రపంచ నాయకులు ఐక్యరాజ్య సమితి ఉన్నత స్థాయి సమావేశానికి హాజరవుతున్నారు. అక్కడ ఈ సూపర్ బగ్స్పై చర్చించే అవకాశం ఉంది. భవిష్యత్తును నిరోధించడానికి అవసరమైన సాహసోపేతమైన చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వాలకు ఇది ఒక అవకాశమని నిపుణులు చెబుతున్నారు. ఏది ఏమైనా యాంటీబయాటిక్స్ విపరీతంగా వాడితే ప్రమాదం తప్పదంటున్నారు నిపుణులు. వైద్యులు కూడా ఈ విషయాన్ని గుర్తించి గమనించి రోగులకు యాంటీబయాటిక్స్ ప్రిస్క్రైబ్ చేస్తే బాగుంటుంది.